ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఇది ఎక్సెల్ సైజ్లో ఉన్నటువంటి డ్రెస్. అండ్ దీనికి మొత్తం అంతా కూడా బుటా వర్క్ వచ్చింది. దాంతోపాటు మనకు ఫ్రంట్ వ్యూ వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్తో ఇచ్చారనమాట. ఈ self thread work with red thread work తోటి చాలా అందంగా ఉంది సెల్ఫ్ డిజైన్. దానిపైన వచ్చేసి మనకి చక్కగా బుటా లైన్స్ వచ్చాయన్నమాట. చాలా అందమైనటువంటి డ్రెస్ అండి ఇది. చూడ్డానికి కూడా చాలా బాగుంది. అండ్ మనం వేసుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పేల్గా ఉన్నవాళ్ళు, అంటే చక్క తెల్లగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ చామన ఛాయలో ఉన్న వాళ్ళకి కూడా ఈ డ్రెస్ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు ఈ డ్రెస్ని కనుక యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ మనకి హ్యాండ్స్కి వచ్చేసి మిర్రర్ వర్క్ ఇచ్చారు బార్డర్ తోటి. ఇదంతా కూడా అందమైన ఈ డ్రెస్ని ఎవరైనా సొంతం చేసుకోవాలనుకుంటే కన్ఫామ్గా మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడినట్లయితే వాళ్ళు మీతోటి రేట్ ఎంత, ఏంటి ప్రైస్, కాస్ట్ అంతా కూడా చెప్తారు. అండ్ దాంతోపాటు మీరు ఈజీగా గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకవేళ రాలేని పక్షంలో మీరు కనుక ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే మీరు ఇచ్చిన అడ్రస్కి ఇది కొరియర్ కూడా చేసేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర మనకి కేవలం ఇలాంటి డ్రెస్సెసే కాదండి, నైట్ వేర్ కూడా ఉంటాయి. అలాగే మదర్ ఫీడింగ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. నైటీస్ దగ్గర నుంచి కుర్తీస్ దగ్గర నుంచి ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా కావాలి అంటే మీకు ఇక్కడ డిస్ప్లే మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేసేసేయండి. అండ్ అలాగే ఇంకా చూస్తున్నారు కదా, ఈ డ్రెస్కి బాటంలో కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు అండ్ మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ మీకు ఓన్లీ ఇలాంటి డ్రెస్సెస్, మదర్ నైటీస్, మదర్ కుర్తీసే కాకుండా jeans, palazzo, 3 piece sets, 2 piece sets కూడా మీకు చక్కగా దొరుకుతాయండి. దీంతో పాటు మనకి ప్రజెంట్ ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. అదేంటంటే 3 బ్రాండెడ్ కుర్తీస్ 899 రూపీస్కి మాత్రమే. బ్రాండెడ్ కుర్తీస్ 3 వచ్చి కేవలం 899 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ ఇప్పుడు నడుస్తోంది. మీరు కనుక వాళ్ళకి కాల్ చేసి ఆ ఆఫర్లో ఉన్న డ్రెస్సెస్ చూపించమంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి వాళ్ళే మీకు చక్కగా వీడియో కాల్లో అన్నీ చూపించేస్తారనమాట. సో మీకు కావాల్సిన ఈజీగా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసినటువంటి ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, చాలా చక్కగా మంచి డిజైన్ తోటి అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. బ్లూ మీద మనకి క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. And cream colour thread work కూడా చాలా చక్కగా మంచి మగ్గం వర్క్ లాగా ఉంది. చూస్తున్నారు కదా, ఆ డిజైన్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇచ్చారు. అండ్ అలాగే ఆ యొక్క డిజైన్ చుట్టూ బార్డర్ లాగా కూడా ఇచ్చారు. ప్లెయిన్ డ్రెస్ అండి ఇది, ప్లెయిన్ టాప్ అనమాట. సో ఈ టాప్ కూడా చూడడానికి చాలా అందంగా ఉంది. అంటే బ్లూ కలర్ కదా, చాలా చక్కగా ఉంది. సో ఇలాంటి అందమైనటువంటి డ్రెస్సెస్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే మీరు 9346643808 డిస్ప్లే మీద రన్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు చక్కగా ఆ డ్రెస్సెస్, టాప్స్ యొక్క రేట్, ప్రైస్ అంతా కూడా చెప్తారు. అండ్ గ్రాబ్ చేసుకోవడానికి మీకు ఈజీ అవుతుంది. ఆన్లైన్ పేమెంట్ చేసి మీకు కొరియర్ చేసేస్తారు. Thank you.